హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈ రోజు అయితే టైం చూడండి ఫైవ్ థర్టీ అవుతుంది. అయితే ఆడవాళ్ళకి అస్సలు రెస్ట్ ఉండదు. నాకైతే పొద్దున్న నుంచి పనే సరిపోయింది, ఇప్పటి వరకు అసలు ఖాళీ లేదు. ఇప్పటి వరకు పని అంత అయింది. ఇప్పుడు టీ తాగి కొంచెం సేపు రెస్ట్ తీసుకుందామంటే మా వాళ్ళు ఒకరు మిర్చిలు వేయమంటారు. ఇంకా రోజు స్పెషల్ ఐటమ్స్ అడగరు, ఎందుకంటే పొద్దున ఎయిట్ ఓ క్లాక్ వరకు వెళ్ళాలి, సాయంత్రం సిక్స్కి వస్తారు కదా, ఇక ఏమి ఉండదు. ఏది చేస్తే అది టక్కున తిని హోంవర్క్ చేసుకోవడం ఇదే సరిపోతుంది. ఇక సండే వచ్చిందంటే మాత్రం నన్ను అవి చేయి ఇవి చేయి అంటారు. ఇక సండే రోజు కూడా మా సన్నీకి అయితే బాగా బాగా రాసుకునేది ఉంది. వీడేమో ఇట్లా, మావోడేమో ఎక్కేసిండు పైకి పతంగులు తీసుకొని.
Hi friends, welcome back to Sailajasri vlogs. Friends, ఇంకా సంక్రాంతికి వన్ మంత్ ఉంది, అయినా సండేకి ఎట్లా ఎగిరేస్తారు చూడండి ఫ్రెండ్స్. అది అసలు ఇంకో పొద్దున ట్వెల్వ్ నుంచి టూ థర్టీ దాకా హోంవర్క్ చేసుకుంటాను. నేనైతే హోంవర్క్ చేసుకొని టూ థర్టీకి బిల్డింగ్ మీద ఎక్కితే మళ్ళీ సిక్స్ థర్టీకి ఇంట్లోకి వస్తా. ఇంట్లోకి వచ్చి నేను ఆడతాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఎగిరేస్తారు.
చిరాకు పట్టుకుంటాడు.
ఇంకా మా బండిగాని ఆటలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్. వాడు ఇక మధ్యాహ్నం లంచ్ చేసి వెళ్ళిండంటే ఇంకా రానే లేడు. ఇక కొద్దిసేపు అయితే వస్తాడు. ఇక అమ్మ ఆకలి అవుతుంది అని మధ్యాహ్నం వరకు చేసుకుంటాడులే, హోంవర్క్ చేసుకొని వస్తాడు. ఇంకా నేను ఒక్కదాన్ని ఉంటే అయితే అసలు టీనే తాగను. ఇక మా సార్ ఉంటే అయితే ఇక రోజు టీకి మాకు నిమ్మడమే ఉండదు అనమాట. ఇక ఆయనతో పాటు నేను కూడా తాగుతుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ బ్లాగ్ లో అయితే అందరు ఉన్నారు కదా ఇంట్లో, అందరు ఉన్నారు కానీ ఇప్పుడు మాత్రం లేరు. నేను మా సార్ ఇద్దరే ఉన్నాం. మా పిల్లలు పరా ట్యూషన్ పోయారు. ఇక వాళ్ళకి సండే కూడా అయితే పెట్టారు ట్యూషన్. అంటే అక్కడ ఏం కాదు, వాళ్ళ బాబాయ్ దగ్గరికి పోయారు అనమాట కొంచెం చదువుకోవడానికి. కానీ వచ్చే వరకు ఆర్డర్ వేసి అయితే పోయారు, ఏం చేయమని, బజ్జీలు చేయమని. ఇంకా అందుకే ఈరోజు ఇక మిర్చీలు చేస్తూ, మిర్చీలు, ఉల్లి బజ్జీలు, ఆలు బజ్జీలు అన్ని అన్ని కొన్ని కొన్ని చేద్దాం అనేసి అయితే చేస్తున్నా. అయితే మేమైతే ఎక్కువ మిర్చీలు ఇష్టపడతాం. మిర్చీలు మంచిగా బయటకు వచ్చే మిర్చీలాగా చేయమని ఆర్డర్ వేసేసిపోయారు. కానీ మిరపకాయలు అయితే లేవు, మార్కెట్లోనే ఉంటాయి, ఇక్కడైతే ఉండవు కదా. అందుకే ఇగో నేనైతే మనం కర్రీలలో వాడుకునే మిరపకాయలతోటి మిర్చీలు చేస్తే అట్లనే మంచిగా వస్తాయి. నేను ఎట్లా చేస్తా అనేది అయితే మీతో షేర్ చేస్తా చూడండి. అట్లనే వంకాయ ఫ్రై అయితే చేస్తున్నా, ఫ్రై చేసేస్తాను.
ఏయ్ ఫ్రై వద్దు,
మరి
లిక్విడ్ చేయరా. చాలా ఎసరెసరు ఫ్రై చేస్తే ఏముంటుంది జీ, మళ్ళా
తినబుద్ధి కాదు లిక్విడ్.
లిక్విడ్ టైప్ ఉంటేనే కొంచెం జర ఇప్పుడు ఎట్లా అంటే మనం లిక్విడ్ తిన్నట్టు ఉంటుంది, మనం ముక్కలు తిన్నట్టు ఉంటుంది, వంకాయ ముక్కలు.
లిక్విడ్.
కూర తినబుద్ధి కాదు.
ఎప్పుడైనా దగ్గరికి చేసుకుంటాను, తర్వాత చేసుకో. నాకు ఇవాళ మాత్రం లిక్విడ్ చేయి, నాకు ఎందుకో లిక్విడ్ తినాలనిపిస్తుంది. మా ఎక్కువ లిక్విడ్ లిక్విడ్ శరీరానికి మంచిది.
నాకైతే ఏ కర్రీ అయినా లిక్విడ్ కర్రీ కూర అయితే పోదు అస్సలు. నాకు మంచి ఫ్రై లాగా ఉంటేనే పోతుంది. మా పిల్లలు కూడా దొండకాయ మాత్రం కర్రీ తింటారు చూడండి ఫ్రెండ్స్. దొండకాయ చేస్తే కుక్కర్ లేచిందే ఎంత మంచిగా తింటారో. నేనైతే అందులోకి సగం దొండకాయలు తీసుకొని ఫ్రై చేసుకుంటా. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్.
ట్రై చేయాలి, కొంచెం ఫ్రై తినాలి, కొంచెం లిక్విడ్ తినాలి, కానీ మొత్తం మరీ గట్టి కూరలు తినద్దు.
అయితే చిప్స్ గీకే దాంతో చేస్తాం కదా, నేనైతే ఇలా పీటతోనే ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకుంటా. నేను ఏ పీట వాడను. చూడండి ఎంత సన్నగా వస్తుందో. చాకుతో కాకుండా మనం ఇట్లా, మేమైతే కత్తి పీట అది ఇది అంటారా, మేమైతే ఇలా పీట అంటాం. వంకాయలు అయితే మామూలుగా నేనైతే అసలు ఇగో ఇంత దొడ్డు కొయ్యను, మంచిగా సన్నగా కట్ చేస్తా. కానీ లిక్విడ్ లిక్విడ్ అంటున్నాడు కదా, లిక్విడ్ వండినాం అనుకోండి ఎప్పుడైనా ఇట్లనే ఉండాలి. చూడండి, లిక్విడ్ కూర వండినామంటే కొంచెం దొడ్డుగా ఇట్లా పొడు పొడు కోసుకోవాలి, మంచిగా ఉంటుంది. లిక్విడ్ వంకాయ కర్రీ నేనైతే అసలు లిక్విడ్ కర్రీ ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. అల్లం ఎల్లిగడ్డ తెచ్చేదాన్ని పని అంటారా?
మన కాదా, నువ్వేమంటే తెచ్చినా కదా పనే కదా.
నువ్వు ఏదో అల్లం ఎల్లిగడ్డ ఒలిచినట్టు ఫీల్ అవుతుర్రు. నా కిచెన్ ఎంత చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ ఇలా పట్టదు. చిన్నదానికి పెద్దదానికి ఏదన్నా రెడీ చేసుకోలేను అనుకో నేనే ఉరకాలి. ఏదన్నా కొంచెం చెప్పింది అనుకో పని చేసినామని ఫీల్ అవుతారు. ఇంకా ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక ఆలుగడ్డ కూడా వేసిన. ఆలుగడ్డ కొంచెం సన్నగా కట్ చేసినాను దీంతో పాటే ఉడకడానికి.
ఇంత కొండేది లిక్విడే కదా.
లిక్విడ్తోనే ఇట్లా కోసిన కదా, లేకుంటే నా ఫ్రై కూరలకి ఇంతలా నేను అస్సలు కొయ్యాను. అయితే డిమార్ట్లో తెచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. దీనికి నాకు వాస్త కల కలుస్తలేనట్టుంది. దీంతో ఎప్పుడు కట్ చేద్దామని కట్ చేసినా అన్నా చేయి కట్ అవుతుంది.
ఈ ఎప్పుడైనా ఇప్పటికి కూడా నిజంగా తెచ్చిపెట్టు, కానీ రెండు రోజులు రెండు అగరబత్తులు పెట్టుడు అవుతుంది దానికి.
ఏ దాంతో నేను ఎప్పుడు కట్ చేసినా నాకు చేయి కోసుకుంటుంది. నేను ఇంత చిన్న చాకులతోటే కట్ చేస్తా. ఈడ ఉంటే ఈ ఒక్కొక్కసారి ఏదైనా కాకుంటే ఇది కట్ చేస్తా, ఇది మొండిగా అయిందని తెచ్చుకున్నా కానీ ఇది ఎప్పుడు చేతులే కట్ అవుతాయి నాకు దాంతో.
అది ఎట్లా అంటే దేనికి స్పెషల్ అంటే పుచ్చ వాటర్ మిలన్ ఫ్రూట్స్.
పని చేస్తామంటారు చూడండి ఫ్రెండ్స్. నేను ఇగో ఇక్కడ స్టాండ్ పెట్టుకున్నా అనేసి స్పూన్లో తిప్పినాను, కిందికి ఫిట్ చేస్తా అని చెప్పి రెండు నెలలు అవుతుంది ఇది తిప్పి. ఇప్పటి వరకు ఫిట్ చేస్తూనే ఉన్నావు.
అరే అది బ్రేక్ అయింది, అది అట్లా కాదు, ఇది బ్రేక్ అయింది, దానికి కరెక్ట్ స్క్రూ లేదు.
ఏం బ్రేక్ అయింది
ఆడ ఫ్రిడ్జ్ ఎనికి రాదు ఆడ.
మరి? చేస్తా అన్నప్పుడు ఎట్లనన్నా చేయాలి. ఇగో నాకు స్పూన్లకు ఎంత ఇబ్బంది అవుతుంది చేసుకోండి.
వెల్ అట్లా కదా, స్టీల్ వెల్డింగ్ కొట్టాలరా.
అవన్నీ చెప్పొద్దు, చేయాలి, చేస్తా అన్న పని.
పట్టుకోవాలి ఇక, స్టీల్ వెల్డింగ్ చేసుకుని పట్టుకోవాలి ఇక.
వెల్డింగా?
మరి ఒకసారి స్టీల్ వెల్డింగ్ దాని దాన్ని అంటబెట్టి పడేస్తే అయిపోతుంది, లేకుంటే దాన్ని నేనే వేసే వేస్తే అయిపోతుంది. ఆ పేస్ట్ గిస్టో పెట్టి ఇప్పుడు ఫిట్టింగ్ గిట్టింగ్ పెడితే కాదు, ఫిట్టింగ్ ఎందుకంటే అది ఫిట్టింగ్ కాకనే ఇన్ని రోజులు అది పెట్టి పెట్టినా నేను.
లిక్విడ్ కూర, లిక్విడ్ కూర. మా సన్ని బాబు వచ్చి చెక్ చేస్తున్నాడు, మిర్చి లేట్ అవుతుందని. ఇంకా ఫస్ట్ మిర్చిలు చేసేసేయాలి. ఉప్పు కారం వేసేసుకుంటేనంటే టేస్టెస్ అన్ని దీంట్లో ఇంకా ఇది సిమ్లో పెట్టి వేసేస్తాను, ఓకేనా? వానికి వీడియోలో రావడం ఇష్టం ఉండదు, అందుకే మాట్లాడాడు. బాగా సర్దయింది, ముక్కు పట్టేసిందంట. వాని సంగతి ఏందో చూడాలి ఇంకా. మా చిన్నోంది అయితే ఇంకా వాని పతంగులది కానే లేదు. కొంచెం వంకాయలు ఉమ్మగిల్లగానే అవి వేసేసుకున్నాం కదా. నేనైతే మామూలుగా వంకాయ కర్రీ ఫ్రై లాగా చేసుకుంటే అయితే టమాటాలు ముందే మెత్తగా ఉడికించుకుంటా. ఇంక ఇది లిక్విడ్ కర్రీ కాబట్టి ఉప్పు కారం వేసుకున్నప్పుడే ఒక రెండు టమాటాలు కూడా వేసేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసిన చూసారు కదా. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి ఇంకా సిమ్లో ఉండాలి. దీన్ని టర్న్ చేసేద్దాం ఇక. మేమైతే కంపల్సరీ ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే మిర్చిలు వేసుకుంటాం ఫ్రెండ్స్. ఎవరైనా ఆయిల్ ఫుడ్ అనుకుంటారో ఏమనుకుంటారో కానీ నెలలో అయితే ఒక రెండు సార్లు అన్న అయితే చేస్తా. ఎందుకంటే ఇక మా సారు కూడా నాన్ వెజ్ తినడు కాబట్టి తనది పేరు మాది నోరు అన్నట్టు కంపల్సరీ చేస్తాను. కారం లైట్గా వేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, సోడా. సోడా కంపల్సరీ వేయాలి కొంచెం, లేదంటే బజ్జీలు బజ్జీలాగా రావు. నా పుత్రునికి ఇది కూడా ఫ్లేవర్ ఇష్టం ఉండదు, కానీ ఎందుకు వేస్తున్నా అంటే ఇప్పుడు ఆయనకు బాగా సర్దయింది, సర్దయిందని చెప్పి ఒప్ప చెప్తా. ఎందుకంటే ఎప్పుడైనా సరే నా బ్లాగ్ చూసేటోళ్ళు నేను మిర్చిలు చేసినప్పుడు వామ అనేది అసలు వెయ్యను.
కానీ ఒంటికి చాలా మంచిది అది.
మరి మన పుత్రమహారాజు పడదు కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి వంకాయ కర్రీని చూసేద్దాం. ఆయిల్ ఇట్లా పైకి వచ్చే వరకు ఉడికించుకొని ఇప్పుడు మనకు లిక్విడ్ ఎంత కావాలనో అంత వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇగో ఈ గ్లాస్ తోటి ఒక పెద్ద గ్లాస్ వేసుకున్నా. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇంతేనా? చాలా నీళ్ళు ఇంకో చొబ్బడి పోయాలనా?
పోసింగ్ కొంచెం నాకు ఎసరెసరుగా పడాలి అంతే. ముక్కలతో పాటు ఎసరు ఉంటేనే మంచిది.
ఏమేస్తారా బాబు, నేనైతే నిన్నే చూస్తున్నా. సరే సార్,
అరే ఉత్త వంకాయ పచ్చళ్ళు తినలేమురా, మీరు తింటారే కూడా నాకు.
ఇది బరువు అవుతుంది అనేసి ఏదైనా దేవత దిగడానికి ఇది ఎందుకో ఇది పట్టుకుంటే బాగా బరువు అనిపిస్తుంది అని ఇంకొకటి తెచ్చుకుంటే ఇది కూడా దొడ్డుగుంది. ఇంకా మీడియం సైజ్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఏది పెట్టాలి? ఇదే పెడితే ఇదే పెట్టాలి. ఇది పైన వేసేసేయాలి సామాన్లల్లో. కథ ఇంతే. ఇక దీన్ని ఐదు నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. దాని తర్వాత ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఇప్పుడు మూడు రకాలు చేస్తా.
పిండి ఎప్పుడైనా ఒకటేసారి నీళ్ళు పోసుకోవద్దు. మనం బజ్జీల పిండి తడుపుకున్నామంటే కొన్ని కొన్ని పోస్తే ఉండలు ఉండలు అస్సలు రాదు. ఒకేసారి వేసేసుకున్నాం అనుకో చాలాసేపు కలపాల్సి వస్తుంది. కొన్ని కొన్ని వేసుకుంటే కలిపితే అసలు ఉండలే కట్టదు. ఇంకా ఇంతే, ఇక పిండి ఎక్కువ పలచగా లేకుండా ఎక్కువ గట్టిగా లేకుండా ఇట్లా రావాలి. ఈ దీంతో ఈ రకంగా ఉంటే మంచిగా వస్తాయి మిర్చీలు. ఇదిగో నేనైతే ఇత్తులు తీయలే ఏం తీయలే, మధ్యలో ఒక్క కాటు పెట్టుకుందాం అనుకున్నా కానీ కారం బాగున్నాయి అందుకని రెండు రెండు ముక్కలే చేసేసిన. మనం వంకాయ కర్రీ చూద్దాం. ఇట్లా మంచిగా హై ఫ్లేమ్లో ఉడుకుతున్నప్పుడు మంచిగా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చికెన్ మసాలా, ఈ కర్రీలకు చికెన్ మసాలా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడైతే దీన్ని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది ఈ వాటర్ అనేది చిక్కగా కావాలి. ఇంకా ఇంకా అయితే ఇంకేమన్నా అంటే ఈ చిక్కగా కూడా వద్దంటాడు. ఇగో ఆలుగడ్డ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి కదా. కొత్తిమీర, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకోండి. మిర్చిలు చూడండి ఫ్రెండ్స్, పెద్ద గంట పెట్టే బదులు ఇదే బెస్ట్.
అదే చూస్తున్నా అప్పటి నుంచి. ఫస్ట్ పెద్దగా పట్టుకుని అనుకుని పెద్ద చేసినావు, మళ్ళీ తర్వాత చిన్న తీసుకున్నావు, తర్వాత చిన్నది.
దీనికన్నా కొంచెం మీడియం సైజు తీసుకురావాలి. రెండు పెద్దవి ఉన్నాయి, ఇది ఒకటి చిన్నగా ఉంది, ఇదేమో కాలుతుంటుంది.
ఇప్పటికి ఇది మూడో గంట ఇది.
ఇంకా ఇది ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా వంకాయ కర్రీ. ఇట్లా ఆయిల్ అయితే వచ్చింది కదా సైడ్లకు, ఇట్లా ఆయిల్ వచ్చేసినప్పుడు బంద్ చేసేయాలి. మళ్ళీ ఒకసారి కొత్తిమీర ఇట్లా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక మస్తు స్మెల్ వస్తుంది. ఇక అవే మిరపకాయలు అయిపోయినాక ఇక ఆలు బజ్జీలు కూడా వేస్తున్నా. అదే పిండిలో ఒకే రకం పిండి వేసుకోవచ్చు. ఆలు బజ్జీలు అయితే అంత ఇష్టపడరు, తక్కువ, కానీ వేస్తున్నా నేనే చాలా రోజులు అవుతుంది అనేసి. మిర్చీలే మా ఇంట్లో అయితే ఎక్కువ, మంచిగా ఉబ్బుతాయి అసలు. కొంచెం పెద్ద ఆలుగడ్డ వేసినామంటే ఇక సేమ్ హోటలే.
వీడియోస్ వల్ల అయితే బజ్జీలు చేస్తే కూడా ఈమెకైతే తిని ఉండడమే కావాలనేసి అన్నారు నన్నైతే తెలిసిన వాళ్ళే అసలు. కానీ అన్ని వినుకుంటూ పోవాలి. యూట్యూబ్ ఛానల్ ఉంటేనే తిన్నది బయట పడుతుంది, లేకుంటే అయితే పడదు కదా. ఎవరి ఇంట్లో చేసుకోరా. ఈమెకి ఎప్పుడు బజ్జీలు కావాలి, చికెన్ కావాలి ఇట్లా అన్నోళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. అసలు
అందరు తింటారు, బయట పడరు అంతే. తినేటోళ్ళు చూసి మొదలు పెడతారు. లోపల లోపల అందరు తింటోళ్ళరే నాయన.
ఇప్పుడు నలుగురు ఉన్నప్పుడు ఇంతకైతే ఈ కొన్ని అయితే మామూలే కదా, మనం అయితే ఇప్పుడు రోజు తీసుకొని రోజు అయితే చేసుకొని తినం కదా. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఒక నాలుగు నాలుగు తిన్నా పొద్దున అయితే పొద్దున ఉంటే ఒక రెండు తింటారు కదా. అట్లా కూడా జనాల టాకింగ్ చాలా ఉంటాయి, ఇక పట్టించుకోవద్దు. నేనైతే అట్లాగే నేనైతే యూట్యూబ్ ఛానల్ కూడా బంద్ చేసినాను. కానీ ఎందుకు మళ్ళీ వాళ్ళు వీళ్ళు అన్న మాటలు ఎందుకు పట్టించుకోవాలనేసి వదిలేసిన ఫ్రెండ్స్. వదిలేసి అయితే మళ్ళీ చేస్తున్నా, కానీ ఇక వ్యూస్ అయితే రావట్లేదు, చూడాలి. ఇంకా అట్లయే నేను కొన్ని ఆ మాటలకైతే చాలా హట్ అయినాను అసలు. అట్లే కొన్ని రోజులు యూట్యూబ్ ఛానల్ అయితే బంద్ చేసిన. కానీ ఎవరి మాటలు ఎందుకు పట్టుకోవాలి, ఎవరి టాలెంట్ వాళ్ళది. ఈ రోజు కాకపోతే రేపు వస్తాయేమో వ్యూస్. ఊరికే వంటలేనా అంటే ఎవరైనా చూసే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళు ఎట్లా చేసుకోవాలి అనేది ఒక్కొక్కరిది ఒక్కొక్క కంటెంట్ ఉంటుంది. నాకు ఈ కంటెంట్ ఇష్టం కాబట్టి నేను ఈ కంటెంట్ ఎంచుకున్నా. వాళ్ళు చాలా మాట్లాడతారు. యూట్యూబ్ రీల్స్ చేసి డ్యాన్స్ చేసినా కష్టమే, అమ్మో దానికి రీతే లేదు, డ్యాన్స్ ఎట్లా చేస్తుంది చూడు అంటారు. తన భర్తతోటి తను మాట్లాడుకున్న చేసినా వీడియోలలో చూసినా అబ్బో ఎట్లా మాట్లాడుతున్నావు అంటారు. వంటలు చేసేది పెడితే వంటలేనా వంటలు మాకు రావా అంటారు. జనాలతో ఎట్లయినా కష్టమే. మన లక్ ఒకటి మంచిగా ఉండాలి, మన లక్ ఒకటి మంచిగా ఉంటే ముంగట్టుకోతాం, లేదంటే కొంచెం ఇట్లనే అవుతుంటది అనేసి అయితే నేను అనుకుంటున్నా. ఆలు బజ్జీలు మిర్చీలు అయిపోయినాయి కదా, ఇక ఇట్లా దీంట్లోనే ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, ఇందులో అయితే మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కానీ ఇక పిల్లలకు కారం అవుతుంది అనేసి అయితే నేను వేయలేను. ఇట్లా తడిపేసుకొని మూడు రకాల బజ్జీలు అయితే చేసేసుకున్నాం. ఇంకా మూడు రకాల బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా చారు చారు వంకాయ కూర చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసినాక నేను మరీ లిక్విడ్ ఏం చేయను. ఇదిగోండి ఇంత మంచిగా ఉంటుంది
ఆ మాత్రం లిక్విడ్ ఉంటే ఓకే,
ఇంతే. ఇక ఈ కొత్తిమీర వేడికి మెయిన్ ఇట్లాంటి కర్రీలు చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి, కొత్తిమీర ఎక్కువ ఉండాలి. మనం ఎంత కొంచెం ఇట్లా వాటర్ వేసుకున్నా సరే మంచిగా అనిపిస్తుంది టేస్ట్ అయితే.
అప్పుడు కానీ గుండె కాలేవదు.
<laughs> ఇది ఇదేమో ఈరోజు నేను మధ్యాహ్నం చేసుకున్న కొబ్బరి చట్నీ. దానికైతే ఫస్ట్ నాలుగు ఆలు బజ్జీలు తీసుకున్నాం మనిషికి ఒకటి. పట్రా బన్నీ, మా హీరో వచ్చిండు.
టాబ్లెట్ తెచ్చుకో.
గులుగుడు ఎక్కువ అవుతుంది మా ఇంట్లో, చూస్తున్నా బాగా.
మరి ఒకరు చెప్తుంటే తినాలి కదా. ఆ.
సరే ఓకే ఫ్రెండ్స్, నా వంకాయ కూర మిర్చిలు అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి టైం వచ్చేసి అయితే ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంకా తినాలి.